Apna Kanoon RTI Media.
Parliament ఎన్నికల సందర్భంగా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో నిజామాబాద్ జిల్లా జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠలరావు ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. సందర్భంగా దాదన్నగారి విఠలరావు మాట్లాడుతూ, నిన్నటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బహిరంగ సభకు తండోపతండాలుగా తరలివచ్చిన జనాలతోనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గెలుపు దాదాపుగా ఖరారైందని, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇవ్వడం తప్ప ఆచరణలో పెట్టడం వారికి సాధ్యం కాదని, భాజపా అభ్యర్థి ఎంపీ అరవింద్ జిల్లాలో అభివృద్ధి చేసింది ఏమీ లేదని తెలిపారు. అదేవిధంగా ప్రచారంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు ప్రజలకు వివరించి కారు గుర్తుకే ఓటు వేసి తమ ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు అజయ్ గౌడ్, గ్రామ అధ్యక్షులు మజీద్, గ్రామ ఉపాధ్యక్షులు చేపూరు శ్రీనివాస్, కేసీఆర్ సేవాదల్ member Shekhar Raj, youth president Kranti మరియు గ్రామ సీనియర్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం. బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వం. బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వం. జై తెలంగాణ! జై తెలంగాణ! ఏం గుర్తు? ఏం గుర్తు? కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
బాజిరెడ్డి గెలిపిద్దాం.
కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ జిందాబాద్! కేసీఆర్ జిందాబాద్! కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే! బాజిరెడ్డి గోవర్ధన్కే, బాజిరెడ్డి గోవర్ధన్కే! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం! డిగ్రీ అన్న గారి నాయకత్వం! డిగ్రీ అన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే!
గుర్తుల గుర్తు!
కారు గుర్తు!
గుర్తుల గుర్తు!
కారు గుర్తు!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
విఠలన్న గారి నాయకత్వం! విఠలన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం, విఠలరావు అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ. మనదేం గుర్తు? మనదేం గుర్తు? గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
इससे पहले कामारेड्डी में से निकला था, दोनों के बीच में से बीजेपी निकल गया। इधर सोच के अपन कांग्रेस पास कांग्रेस आना है।
గుర్తుకే, గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే.
షకీలన్న గారి నాయకత్వం, షకీలన్న గారి నాయకత్వం.
నమస్తే.
4 महीने बोर हो गए, 4 साल से ऊपर का बोर हो गए। కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం, షకీలన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం.
రాజకీయాలు.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జై తెలంగాణ. కారు గుర్తుకే. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! బాజిరెడ్డి అన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! గుర్తుకే.
ఎన్ని బాధలు అనుభవించినాం, మళ్ళీ అవి స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈ బాధల నుంచి గట్టెక్కాలంటే మన బీఆర్ఎస్ ఎంపీలు అందరినీ గెలిపించుకుంటే మనకు ప్రశ్నించే గొంతుగా మన గోవర్ధన్ కూడా మరి పార్లమెంట్లో మన గురించి కొట్లాడి ఫండ్స్ తీసుకొస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలి. అట్లాగే అరవింద్ ఉన్నాడు, 5 సంవత్సరాలు మరి ఎంపీకి ఉన్నాడు, ఏం ఫండ్స్ తీసుకురాలే, ఏం చేయలే. 5 రోజుల్లో పసుపు బోర్డు చేస్తా అన్నాడు, ఇంతవరకు లేదు. ఏదో అనౌన్స్ చేసిండ్రు, అది ఎక్కడ ఏంది దాని ఏం లేదు, మార్గదర్శకాలు లేవు. కాబట్టి అట్లాగే జీవన్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇంకా 2 సంవత్సరాల టర్మ్ ఉంది, ఇప్పటి వరకు ఆయన కూడా ఏం చేసింది లేదు. అదే బాజిరెడ్డి గోవర్ధన్ అయితే 4 సార్లు ఎమ్మెల్యే అయిండు, బాన్సువాడ అయిండు, మా ఆర్మూర్ అయిండు, నిజామాబాద్ రూరల్ నుంచి 2 సార్లు అయిండు. 5-6 వేలతో నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసింది. కాబట్టి ఆయన డేరింగ్ డాషింగ్ ఫెలో. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనకు భవిష్యత్తులో ఫండ్స్ కూడా వస్తాయి, నోరు విప్పుతారు. ఇటువంటి ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో రబ్బర్ స్టాంపులు. కాబట్టి మనం బాజిరెడ్డి గోవర్ధన్కు అత్యధిక మెజార్టీతోని ఏదైతే 13 నాడు ఉందో ఆ రోజు సెకండ్ గుర్తు కారు గుర్తుకు పెద్ద మొత్తంలో ఓటేసి మనం పెద్ద మెజార్టీతో గెలిపించాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై.